Hi friends, welcome to Delta News. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాదులు కొల్లిపర మండల పరిధిలోని అన్నవరపు లంక, కొత్తూరు లంక గ్రామాల్లో పర్యటించి వరద బాధిత కుటుంబాలను పరామర్శించారు. ఈ సందర్భంగా వరదలతో తాము ఎదుర్కొన్న సమస్యలను గ్రామస్తులు మంత్రికి వివరించారు. లంక గ్రామాల ప్రజలు నదిపై రాకపోకలు సాగించే విధంగా వంతెన నిర్మించాలని కోరారు. కొన్ని ప్రాంతాలను సందర్శించేందుకు మార్గం లేకపోవడంతో బండిపై ప్రయాణించి సమస్యలు తెలుసుకున్నారు పెమ్మసాని చంద్రశేఖర్. అనంతరం గుంటూరు రెడ్ క్రాస్ సంస్థ, రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కలెక్టర్ నాగలక్ష్మి, సబ్ కలెక్టర్ సంజనాతో కలిసి బాధిత కుటుంబాలకు సరుకులు పంపిణీ చేశారు. అనంతరం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వంగా సాంబిరెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం 50,000 రూపాయల చెక్కును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్కు అందజేశారు. వీరి వెంట జిల్లా collector Nagalakshmi, Tenali sub collector Sanjana ఉన్నారు. ఈ పంపిణీ కార్యక్రమంలో మంత్రి వెంట గుంటూరు జెడ్పీ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా ఉన్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తలను వెంటనే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
Okay sir, okay.
Drinking వాటర్కి ఇది అవ్వకుండా, ఎనీ అబ్స్ట్రక్షన్ జరగకుండా డ్రింకింగ్ వాటర్ని కూడా మనం కీపప్ చేసుకోవడానికి పర్ అవర్ ప్రాబ్లం లేకుండా. అంటే
10,000 మందికి ఉపయోగపడుతుందా? 10,000 మంది.
ఎనిమిది లంకలు ఉన్నాయి మొత్తం. ఏడు లంకలు.
ఆగరా. నేను ఎవరు పడితే వాళ్ళు మాట్లాడు. ఈ లంకలన్నీ కూడా ఇటు నుంచి కూడా వీళ్ళకి కూడా ఇటు యాక్సెస్
అంటే తెనాలి బాగా దగ్గర అవుతుంది సార్ ఇది.
ఫంగస్.
పచ్చగానే కనపడుతుంది సార్. వారానికి మొత్తం పడుతుంది. అదే చెబుతున్నాను, రేపు వచ్చే అధికారులు చెప్పారంటే ఈ పచ్చగానే ఉంది.
లేదు, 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 అయ్యి ఏముండవులే కానీ ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో ఇన్సూరెన్స్ సరిగ్గా చేయలే వీళ్ళు. తేడా.
మన గవర్నమెంట్ చేసిన ఇన్సూరెన్స్ పోయిన అంత ముందు సార్, వాళ్ళ గవర్నమెంట్ ఉంటుండగా మనకు వచ్చింది సార్, ఇన్సూరెన్స్ వచ్చింది. వాళ్ళు చేయలేదు కాబట్టి ఇప్పుడు రావు.
రావు, చూస్తున్నాం. ఇప్పుడు ఏదైనా కట్టి మనం తెచ్చుకోవాలి ఎలా అనేది.
అదే సార్, కొంచెం
కేంద్ర మంత్రి గారు నిన్న వచ్చారు కదా, మాట్లాడాము, అన్ని చెప్పాము.
మాకు అది చేసి పెడితే ఎందుకంటే కొంతవరకే కష్టం.
ఇక్కడ
అవకాశం ఇస్తే
ఏం తిమ్మలేదు?
రివిటింగ్ అని చెప్పారు.
బ్రిడ్జి.
కాదండి సార్, మా భూమి కోతకు గురి అయిపోతుంది.
అర్థమైంది.
వాళ్ళు దిమ్మెలు అడ్డం వేస్తే
సాయిల్ ఎరోజన్. ఎక్కడ అది చూడొచ్చా? వెళ్తా చూడొచ్చా?
లేదు, కొద్దిగా ఇటు వెళ్దాం.
కానీ
ఒక కారు అయితే వెళ్ళొచ్చు. మన కార్లో వెళ్దాం.
అదే ఒక కార్లో వెళ్ళి చూస్తే నాకు అర్థం అవుతుంది.
మీకు చూపిస్తాను మీకు.
అందుకే ఒకసారి చూస్తే మాకు అర్థం.
చాలా భూమి ఇరిగిపోయింది సార్.
సరే, వెళ్దాం పదండి, చూద్దాం.
కార్లన్నీ ఇటు రమ్మని చెప్పు.
ఇంకేమన్నా?
మీరు బళ్ళ మీద రండి. ట్రాక్టర్ ఉందా?
వెనక ట్రాక్టర్ కూడా రాదండి. చాలా.
జాగ్రత్త.